ASR జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, అలాగే ఇక్కడికి వచ్చిన ఈ పాఠశాల సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ చాలా ఎక్కువసేపు సమయాన్ని మాకు కేటాయించారు. నిజానికి మీ పాఠశాల సమయంలో మొత్తం స్టాఫ్ అందరూ ఇక్కడికి తీసుకొచ్చి కూర్చోబెట్టుంటే పిల్లల్ని వదిలేసి మనం కూర్చున్నట్లేక ఎక్కువసేపు మాట్లాడకూడదని క్లుప్తం క్లుప్తంగా మాట్లాడమని చెప్పేసి నేను అంటా ఉన్నాను. సరే, మీరు ఒక ఆవేదన వ్యక్తపరిచారు సార్ కానీ, మీ పేరు సార్ హరి గారు కానీ, పాల్గొన్నారు కానీ, శంకరరావు గారు కూడా కొన్ని విషయాలు ప్రస్తావన చేశారు.
హిందీ.
నిజానికి ఇక్కడ పెద్ద ఎక్కువ సమస్యలు చర్చించడానికి కూడా అవకాశం లేదు. ఒకే ఒక సమస్య, మిమ్మల్ని మీరు అడుగుతూ నలభై ఐదు రోజులు నలభై ఆరు రోజులు ధర్నా చేశారు. చాలా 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 విచిత్రమైన విషయం ఏంటంటే, ధర్నా చేసిన వాళ్ళు మమ్మల్ని రెగ్యులరైజ్ చేయమని అడగలేదు. అట్లీస్ట్ మమ్మల్ని సిఆర్టీలుగా మమ్మల్ని చూడండి అనే డిమాండ్ అనేది ఈ దేశంలో అత్యంత అత్యంత స్వల్పమైన డిమాండ్. సిఆర్టీ సిఆర్టీ వ్యవస్థలో ఉన్న వాళ్ళు మమ్మల్ని రెగ్యులైజ్ చేయమని అడుగుతున్నారు. ఈవేళ మీరు కనీసం మమ్మల్ని ఈ అవుట్సోర్సింగ్లోంచి కాంట్రాక్ట్లోకి మార్చాలని అడగడం అనేది ఎంత చిన్న డిమాండ్ అండి. ఎన్ని సంవత్సరాల తర్వాత అడిగారు డిమాండ్ని? దాదాపు పది పదిహేను ఇరవై ఏళ్ల కాలం తర్వాత మమ్మల్ని సిఆర్టీలుగా గుర్తించండి అని అడగడం అనేది చాలా చిత్రమైన విషయం అండి. ఎందుకనంటే మీ ప్రతినిధి బృందం మీరు సమ్మెలో ఉద్యమం చేస్తున్న క్రమంలో మీ ప్రతినిధి బృందం వేపాడ చిరంజీవి గారి దగ్గరకు వచ్చేసారు. ఎక్కడి నుంచి వచ్చారంటే అటుపక్క మన్యం జిల్లా నుంచి, పార్వతీపురం నుంచి, మన్యం జిల్లా నుంచి వచ్చారు వాళ్ళు. వచ్చి చిరంజీవిరావు గారికి విషయం అంతా చెప్పినప్పుడు ఆయన, మీరు చెప్తున్నది ఏంటి, ఇది ప్రభుత్వ విషయం అని చెప్పిన అంశం ఏంటంటే, వాళ్ళందరూ వచ్చి అడిగిన తర్వాత ఇది నా స్థాయిలో నేను పరిష్కరించేది కాదు, ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా నేను పరిష్కరించేది కాదు, మీ తరపున ఈ ఇష్యూ నేను రిప్రజెంట్ చేయగలను తప్ప నేను దీన్ని పరిష్కరించగలను. దీని కన్సర్న్ మినిస్టర్ గుమ్మడి సంధ్యారాణి గారు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర మనం ఈ విషయాన్ని పెట్టాలి అని అడిగితే, మన ప్రతినిధి బృందం ఏమని అడిగారంటే, మేము గుమ్మడి సంధ్యారాణి గారి దగ్గరికి పోతాము, మమ్మల్ని అక్కడికి వచ్చేదానికి ఆమెకు ఒక ఫోన్ చేసి మమ్మల్ని అక్కడ వాళ్ళతో కలపండి అన్నారు. ఆ టైంలో ఆమె విజయవాడలో మీటింగ్ కోసం పోయి ఉన్నారు.
వాళ్ళు మెసేజ్ చెప్పారు చెప్పారు. కానీ ఆవిడ ఇంటి దగ్గరికి రాలేనప్పుడు వీళ్ళందరూ కూడా వెళ్ళిన తర్వాత ఆమె ఏం చేశారు, వీళ్ళని మీరు మాతో చెప్పకుండా, మా అనుమతి లేకుండా మీరు ఇవాళ ఈ విధంగా సమ్మెలోకి పోవటం వల్ల పాఠశాల వ్యవస్థ అంతా కూడా పాడైంది, పాఠశాలలో బోధనకి కుంటుపడింది, దయచేసి మీ సమస్యను పరిష్కరిస్తాను, మీరు ఇంటికి వెళ్ళిపోండి, మీరు మీ స్కూల్స్లో జాయిన్ అవ్వండి అని చెప్పి చెప్పారు. సరే, మీరు ఏ రిటర్న్గా కానీ ఏ విధమైన హామీ కూడా తీసుకోలేదు. ఆమె మీద ఉండే గౌరవం కొద్దో, పిల్లల మీద ఉండే ఒక రకమైన ఆపేక్ష కొద్దో మీరు తిరిగి మీ స్కూల్స్లో మీరు వచ్చి జాయిన్ అయ్యారు. అందుకు మీకు నేను అభినందనలు తెలియజేస్తున్నాను. కానీ సమస్య ఎలా పరిష్కారం కావాలి? ఎన్టీ రామారావు గారు నవోదయ స్కూల్స్ చూసిన తర్వాత ఆయన ఇటువంటి ప్యాటర్న్లో మనం స్కూల్స్ నడిపితే బాగుంటుందనే అభిప్రాయంతో ఏపీఆర్ని తీసుకొచ్చాడు. ఏపీఆర్ కొద్ది కాలం నడిచిన తర్వాత ఇవి యాజమాన్యాల వారీగా విడిపోయేవారు. సోషల్ వెల్ఫేర్ దాంట్లో పనిచేస్తుంది, ట్రైబల్ వెల్ఫేర్లో పనిచేస్తుంది. ఈ రెండు యాజమాన్యాలు సొసైటీ పేరుతో రిజిస్ట్రేషన్ చేసినప్పుడు అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీ పోస్ట్ని డిఎస్సిలో పెట్టడానికి ఏమి రైట్ ఉంది? ఇంతవరకు రిక్రూట్మెంట్ అంతా కూడా సొసైటీ పేరుకి సాగించి, ప్రిన్సిపల్ సొసైటీ పేరుతో అపాయింట్ చేసి, మిగిలిన సిబ్బందికి కూడా సొసైటీ పేరుతో అపాయింట్మెంట్స్ ఇచ్చి, ఈవేళ మీ పోస్టులు తీసుకొచ్చి అందులో కలుపుతాము అని అంటున్నారు. నిజానికి పోస్టులు ఉన్నాయా? ఏపీఆర్స్లో ట్రైబల్ వెల్ఫేర్లో రెగ్యులర్ పోస్టులు ఎన్ని ఉన్నాయని అడిగాను నా దగ్గరకు వచ్చిన ప్రిన్సిపల్ గారు. మా దగ్గర ఏం పోస్టులు లేవండి అని చెప్పేసి చెప్పారు. మరి ఇక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయో నాకు తెలియదు. నేను అటు చింతూరు సైడ్ వెళ్ళినప్పుడు కానీ, లేదా చింతపల్లిలో వెళ్ళినప్పుడు కానీ, జీకే వీధిలో మాట్లాడినప్పుడు కానీ పోస్టులు ఏంటంటే చెప్పలేకపోతున్నారు. ఎన్ని పోస్టులు మా శాంక్షన్డ్ పోస్టులు ఎన్ని పోస్టులు?
మా ఇరవై ఇరవై ఒకటి శాంక్షన్ పోస్టులు సార్.
ఇరవై ఒకటి శాంక్షన్ పోస్టులు.
శాంక్షన్ పోస్ట్
కానీ చాలా స్కూల్స్లో ఆ ఉన్న వాళ్ళకంటే తక్కువ పోస్టులు తక్కువ పోస్టులు ఉన్నాయి.
ఇప్పుడు
ఈ ఇరవై ఒక్క శాంక్షన్ పోస్టులోకి మిమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలి రెగ్యులరైజ్ చేయాలి సిఆర్టీలుగా కొనసాగించమని నేను అడగట్లేదు, నాకు ఆ డిమాండే ఇష్టం లేదు. మిమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని అడగాలి. ఇన్నేళ్ళు గడిచిన తర్వాత తీసిస్తే నువ్వు మొట్టమొదటి వాళ్ళ వయసులో ఉన్నప్పుడు వేరే ఉద్యోగానికి పోవడానికి అవకాశం ఉన్నప్పుడు నువ్వు తీసేయాలి. తీసేస్తే వాడు వేరే ఉద్యోగాలు చూసుకుని వేరే దానికి పోతారు. ఇన్నేళ్ళు వాళ్ళ చేత చాకరీ చేయించి, ఇంతకాలం ఆ కళాశాలలో వాళ్ళు కొనసాగించి ఇప్పుడు నువ్వు బయటికి పోవడం అనేది సమంజసం కాదు. కాబట్టి ఫస్ట్ వ్యాపార చిరంజీవిరావు గారు కానీ గుమ్మడి సంజయరావు గారు కానీ ఏం చెప్తున్నావు అంటే, డిఎస్సి నోటిఫికేషన్లో వచ్చి అసలు ఈ పోస్టులే మెన్షన్ చేయకూడదు. మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తారా ఏం చేస్తారో తర్వాత మనం తెలుసుకుంటాం. కాబట్టి డిఎస్సి నుంచి ముందు దీని వీటి పోస్టులు విత్డ్రా చేయించండి అని చిరంజీవిరావు గారు చేయడానికి ఏ మేరకి అవకాశం ఉంటుంది, ఏంటి, ఎందువల్ల ఈ పోస్టులు ఇందులోకి వచ్చి చేయరని చెప్పేసి నేను చర్చిస్తాను. కాబట్టి ఈ పోస్టులు ఇందులోంచి విరమించేసి సెపరేట్ నోటిఫికేషన్ సెపరేట్ నోటిఫికేషను సొసైటీ పేరుకి రావాలా? సొసైటీ ఉంది, ఆ సొసైటీకి ఒక గవర్నింగ్ బాడీ ఉంది, సొసైటీని పరిపాలన చేసి ఎగ్జిక్యూటివ్ సెటప్ ఉంది, అన్ని చోట్ల ప్రిన్సిపల్స్ ఉన్నారు. ఈ పోస్టులు ఎన్నైతే ఉన్నాయో అన్ని పోస్టులకి రిక్రూట్మెంట్కి సొసైటీ ఆఫర్ చేయాలా? మరొకటి కూడా ఏం చెప్పామంటే, ఇందులో ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో వీరికి ఫస్ట్ వెయిటేజ్ ఇవ్వాలా? ఫస్ట్ వెయిటేజ్ ఇచ్చి ఇందులో ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్న ఉన్నట్టయితే యాజ్ పర్ the roster వారికి ఆ పోస్టులోకి అబ్జార్వ్ చేసుకునే దానికి అవకాశం ఇచ్చిన తర్వాత మాత్రమే రిమైనింగ్ పోస్టుకి మళ్ళీ మీరు నోటిఫికేషన్ విడుదల చేసి దానికి మాత్రమే రిక్రూట్మెంట్ చేయండి అని తప్ప, ఇందులో ఉన్న వాళ్ళు వీధులు పడేసి వాళ్ళ గొంతులు కోసి మీరు ఇందులో ఏ విధమైన రిక్రూట్మెంట్ ప్రాసెస్ని చేయకండి అని చెప్పేసి మనం గుమ్మడి సంధ్యారాణి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏపీటీఎఫ్ స్టాండ్ అయితే ఏపీఆర్స్లో పనిచేస్తున్న వాళ్ళ టోటల్ సిబ్బందిని రిక్రూట్ చేయాలి, రెగ్యులర్ మోడ్లో తీసుకురావాలని చెప్పేసి అంటున్నాం. చాలా కాలం నుంచి ఏపీ టీచర్స్ ఫెడరేషన్ ఆందోళన చేస్తుంది. మీకు తెలుసో తెలీదో, మీ తరపున మేము అనేక సార్లు ధర్నా చేసాం. మీ కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వారిని రెగ్యులరైజ్ మోడ్లోకి తీసుకురండి అని. మీరు ఎవరు పాల్గొకపోయినా సరే మీ తరపున ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ పోరాటం చేసింది. ఇది ఓట్లు దండుకోవడానికి వచ్చి మీదే చెప్తున్న మాట కాదు. గోత్రు మీ వెనకాతల మేము చేసిన ఉద్యమాలు కానీ ఏమన్నా కానీ చూడండి. తర్వాత చట్టసభల్లో ఎంత మేరకు ఈ సమస్యలు పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది? శాసన మండలి అనేది చాలా పరిమితమైన అధికారాలు కలిగిన పోస్ట్. శాసన మండలిలో సభ్యుడు ఈ సమస్యని రైజ్ చేసి శాసన మండలిలో దీన్ని ప్రస్తావన చేసి ఓవరాల్గా రాష్ట్రం అంతా ఇటువంటి దుర్మార్గమైన స్థితి ఒకటి కొనసాగుతుందని చెప్పడానికి పనికొస్తుంది తప్ప అందులో పరిష్కారం నోచుకోదు. గత ఆరేళ్ల కాలంలో ఎనభై రోజులు మాత్రమే శాసనమండలి నడిచింది. ఎనభై రోజుల్లో యాభై రోజులు మాత్రమే ప్రొసీడింగ్స్ నడిచి ముప్పై రోజులు వాయిదాలు పడిపోయాయి. యాభై రోజుల్లో ఒక శాసనమండలి సభ్యుడికి ఒక నిమిషం మాత్రమే సమయం ఇచ్చారు. అంటే ఓవరాల్గా రఘువర్మ గారి పీరియడ్లో యాభై నిమిషాలు మాత్రమే ఆయన మాట్లాడగలిగారు. ఈ యాభై నిమిషాల్లో ఎన్ని ఇష్యూస్ పరిష్కారం చేయగలుగుతారు ఎవరైనా సరే? నేనైనా, మీరైనా, ఆయనైనా, ఎవరైనా సరే ఏం చేయలేని దుస్థితి పడిపోయింది. కాకపోతే ఎందుకు శాసనమండలికి వెళ్ళాలంటే, ఇవాళ ఏదైనా ఒక ఇష్యూ వస్తే ఆ ఇష్యూని ప్రజలకి తెలియ చెప్పడానికి శాసనమండలి పనికొస్తుంది. మన తరపు.
Teacher M L C welfare residential school Pedabayalu principal Shankarrao గారికి, అలానే ఈ పాఠశాల సిబ్బందికి, నాతో పాటు విచ్చేసిన ఏపీ టీచర్స్ ఫెడరేషన్ బృందానికి నా యొక్క నమస్కారాలు. అలానే ఈ పాఠశాల ప్రిన్సిపాల్ గారికి, అలానే సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మిత్రులారా, ఈరోజు ప్రధానంగా ఇక్కడ రావడానికి గల కారణం ఏంటంటే, రానున్న ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా మీరందరూ కూడా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటర్ నమోదు కార్యక్రమంలో మీరందరూ కూడా ఓటర్గా నమోదు చేసుకుని ఉంటారు. ఎవరైనా అనివార్య కారణాల వల్ల ఓటర్ నమోదు కార్యక్రమంలో ఆ లిస్టులో మీ పేరు కానీ అర్హత కలిగి కూడా ఉండి లేకపోయినట్లయితే ఆన్లైన్లో కూడా నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలనేసి కోరుకుంటున్నాను సార్. ఎక్కువ మంది గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేస్తూ ఉన్నారు. మీ సమస్య తెలిసిన విషయమే. ఎందుకంటే మీ యొక్క సేవ అయితే చాలా ఎక్కువగా వచ్చేసి ఈ ప్రభుత్వం తీసుకుంటుంది, కానీ మీకు ఇచ్చే వేతనం మాత్రం మీ పనికి తగ్గట్టు వేతనం అయితే ఇవ్వటం లేదు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని పాడేరు ఐటీడీఏ కేంద్రంగానే వచ్చేసి మీరు ధర్నా కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి ఏపీ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన, అల్లూరి సీతారామరాజు జిల్లా పక్షాన మేము మద్దతు ఇవ్వడం కూడా జరిగింది. ఏదో చిన్న చిరు సహాయం కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా మన గౌరవ ఎమ్మెల్సీ గారిని కూడా తీసుకొచ్చి ఈ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలనేసి చెప్పడం కూడా జరిగింది. మరి అందులో భాగంగా గౌరవ ఎమ్మెల్సీ రఘువర్మ గారు ఆ ధర్నా శిబిరాన్ని ఉద్దేశిస్తూ మాట్లాడడం జరిగింది. ఈ సమస్యని ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ సంధ్యారాణి గారి దృష్టిలో తీసుకొచ్చి ప్రస్తావించడం కూడా జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ఆ సమస్య పరిష్కారం కాలేదు. ఇది మా న్యాయమైనటువంటి డిమాండ్ కాబట్టి ఈ సమస్యను వచ్చేసి తప్పకుండా అంటే ఎమ్మెల్సీగా రఘువర్మ గారు గెలిచినా గెలవకపోయినా సరే ఏపీ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన వచ్చేసి మేము తప్పకుండా వచ్చేసి మీ తరపున మీ సమస్య పరిష్కారం కోసం అయితే కృషి చేస్తామనేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం సార్.
ముందుకెళ్తున్నాం సార్. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. ఆయన గెలిచిన తర్వాత ఎక్కడ కూడా సమయాన్ని వృధా చేయకుండా ఎక్కడైతే సమస్యల పట్ల పోరాటం చేస్తున్నారో ప్రతి ఉద్యమంలో కూడా తను పాల్గొనడం జరిగింది. అవకాశం వచ్చినప్పుడల్లా శాసన మండలిలో ఈ సమస్యలు ప్రస్తావించడం జరిగింది. అయితే మరి సమస్యలు అలానే కొన్ని మిగిలిపోయి ఉన్నాయి. ఆ సమస్యలు మరి ప్రస్తుతం అయితే పరిష్కారం అవుతాయనేసి ఆశిస్తున్నాను సార్. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి మీ యొక్క ఫస్ట్ ప్రయారిటీ ఓటును వచ్చేసి రఘువర్మ గారికి వేయాలనేసి మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను సార్. మరి ఏదైనా సరే మీ సమస్యలు ఇంకా ఏమైనా ఉన్నట్లయితే తప్పకుండా దాన్ని కూడా తీసుకెళ్తాం. ఆ పరిష్కారం కోసం ఏపీ టీచర్స్ ఫెడరేషన్ కృషి చేస్తుంది అనేసి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పాఠశాల ప్రిన్సిపాల్ గారికి, అలాగే ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ప్రిన్సిపల్ గారికి పాదాభివందనాలు చేసుకుంటూ, అదేవిధంగా మా రాష్ట్ర పూర్వ కార్యదర్శి వెంకటపతిరాజు గారికి, నా మిత్రుడు అధ్యక్షులు జగన్మోహన్ రావు గారికి, అదేవిధంగా మా గౌరవ అధ్యక్షులు స్వామి సార్ గారికి, అదేవిధంగా శ్యామ్ సార్కి, అదేవిధంగా తొంభై ఎనిమిదిలో ఈ పాఠశాల నుండి రిలీవ్ కాబడ్డాను. ఈ పాఠశాలలో ఆ ఈ పాఠశాల నుండి రిలీవ్ అయిన తర్వాత అనేక ఏబిసిడి ఆ విధంగా పెదబయలు ఏపీఆర్కి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉండేది. గురుకులాల్లో చూసుకున్నట్టయితే టోటల్ ఉమ్మడి విశాఖ జిల్లాలో చూసుకుంటూ మైదాన ప్రాంతాల్లోనే సింహాచలంకి ఎంత పేరుందో, ఏజెన్సీ ప్రాంతంలో చూసుకున్నట్లయితే ఈ పెదబయలు ఏపీఆర్కి ఒక ప్రత్యేక స్థానం ఉండేది. పెదబయలు పిల్లలంటే బాగా చదువుతారు అని ఒక మంచి పేరు ఉండేది ఈ పాఠశాలకు. అదేవిధంగా ఈ పాఠశాల నుండి రిలీవ్ అయినటువంటి విద్యార్థులు ఈరోజు చూసుకున్నట్లయితే వంద మంది రిలీవ్ అయితే తొంభై మంది జాబ్లను సెటిల్ అయిన వాళ్ళే ఉన్నారు ఈ పాఠశాలలో. ఏదో ఒక పది మంది మిస్ అయ్యారు. ఈరోజు మీ అందరి ముందు మాట్లాడడానికి చాలా బాధ కనిపిస్తుంది. ఎందుకంటే ఈ మేము ఇక్కడ వచ్చిన విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే వాస్తవంగా ఈ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకుని పాఠశాలకు రావడం జరిగింది. వాస్తవంగా మాకంటే కూడాను మీరే రఘువర్మ గారితో ఎక్కువగా టచ్అప్లోనే ఉన్నారు. మీ నాయకులందరూ కూడా, మీ గెస్ట్ ఫ్యాకల్టీ నాయకులందరూ కూడా అరకువేలిలోనే ఉన్నారు.
వాళ్ళతో రోజు మేము సాయంకాలము కూర్చొని ఎమ్మెల్సీ గారికి ఫోన్ చేయడము, తర్వాత వాళ్ళతో పాటు ఫాలో చేసి అరకువేలిలో ఉన్నటువంటి టీంని మన ట్రైబల్ మినిస్టర్ సంధ్యారాణి గారి దగ్గరికి ప్రత్యేకంగా మేమే ఏపీటీఎఫ్ఏ ఒక వెహికల్ అరేంజ్ చేసి అక్కడికి పంపించాము. ఆ ఆ విషయము మా యూనియన్ వాళ్ళకు కూడా మేము చెప్పలేదు. పంపించిన తర్వాత అక్కడ జరిగిన సిచ్యువేషన్స్ నిమిషం టు నిమిషం కూడాను మాకు అందించేవారు. ఎమ్మెల్సీ గారితో కూడా అన్నాను, మీరు నోటి మాట ద్వారా చెప్పి వదిలేస్తే సమ్మె విరమించే ప్రసక్తి లేదు. ఇలాంటి మాటలు ఇంతకుముందు ఎంతోమంది కూడా హామీలు ఇచ్చారు. వాస్తవంగా ఇలాంటి హామీలు ఇచ్చి వెళ్ళిపోతూ ఉన్నారు. ఒక రాతపూర్వకంగా ఇవ్వండి, సమ్మె విరమిస్తారు. మీరు బలవంతంగా తీసుకొచ్చి ఈ రోజు జాయిన్ కాకపోతే నైట్కే మీవి మీ పోస్టులు తీసేసి వేరే వాళ్ళని రిక్రూట్మెంట్ చేసుకుంటాము, వేరే వాళ్ళని ఆ ప్లేస్లోని వేస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసం అని చెప్పి గట్టిగా చెప్పి ఆ విధంగా ఆ సంధ్యారాణి గారు మేడం గారితో కూడాను మాట్లాడించారు. మేడం గారు మీరు చెప్తానే ఉన్నారు ఇది సబబు కాదు అంటే మేడం గారు అన్నారు, నేను నా నా మాట మీద మీకు గౌరవం లేదా, నేను చెప్తున్నాను ఖచ్చితంగా దీన్ని నాకంటే కూడాను పెద్ద ఆయన దగ్గరికి దగ్గరగా వెళ్ళి మాట్లాడగలిగేటువంటి మీ ఎమ్మెల్సీ గారు ఉన్నారు, ఆయన ద్వారా మీ సమస్యలు సాల్వ్ అవుతాయి. నూటికి నూరు శాతం అయితే చేయలేను కానీ ఎంతో కొంత న్యాయం చేయగలననే హామీ అయితే ఆ రోజు ఇవ్వడం జరిగింది. దాంట్లో మూవ దాంట్లో భాగంగానే మళ్ళీ మేము మీ నాయకులతో కూర్చొని ఇది మా సమస్య కాదు, మీ సమస్య, ఎందుకంటే కష్టాలు అనుభవిస్తూ ఉన్నది మీరు, దీని మీద మీరే నిర్ణయం తీసుకోండి, సమ్మెని కొనసాగిద్దామా లేదా ఆ హామీల ద్వారా మీరు ఏమైనా విరమించుకుంటారా అంటే ఆ ఆలోచిస్తామన్నారు. ఆలోచించిన తర్వాత మరి నేను ఏ ఏం ఏం మాట్లాడుకున్నారు ఏమో కానీ ఆ సమ్మె లాస్ట్కి విరమించడం జరిగింది.